ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ. చొల్లంగి అమావాస్య రోజు ఈ ఒక్క పని చేయండి, సమస్త దోషాలు తొలగిపోతాయి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? చొల్లంగి అమావాస్య రోజు ఈ ఒక్క పని చేయండి, సమస్త దోషాలు తొలగిపోతాయి. మరి అదేంటో తెలుసుకుందాం. పుష్యకృష్ణ అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దక్షిణంగా యానాం రోడ్డు మీద 3 మైళ్ళ దూరాన చొల్లంగి అనే గ్రామం ఉంది. గోదావరి 7 పాయలలో ఒకటైన తుల్యపాగా ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావడం వల్ల ఇక్కడ స్నానం చేస్తే నదిలో సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలం పొందుతారు. ఈ దినాన జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానమాచరించి పితృతర్పణం గావిస్తే వారి పితరులు 21 తరాల వారు నరకలోక యాతనల నుండి విముక్తులు కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలదని పురాణ కథనాలు. గౌతముడు కొని తెచ్చిన గోదావరి జిల్లాలను 7 ఋషులు 7 పాయలుగా తీసుకొని పోయి 7 స్థలాలలో సంగమించే విధంగా చేశారు. గౌతముడు స్వయంగా కొనిపోయిన శాఖ గౌతమి నామాంకితమైన గోదావరి యగ్రము వద్ద మాసాని తిప్పచోట సముద్రంలో కలుస్తున్నది. తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు 6 ఋషులు కొనిపోయిన శాఖలు వారి వారి పేర్లతో పరమగుతున్నాయి. తుల్యుడు కొనిపోయిన శాఖ చొల్లంగి చెంత, ఆత్రేయ శాఖ కోరంగి సమీపాన, భరద్వాజ భైరవపాలెం తీర్థాల మొండి వద్ద, కౌశిక నత్తల నడక సమీపాన, జమదగ్ని కుండలేశ్వరం వద్ద, వశిష్ఠ అంతర్వేది వద్ద సముద్రంలో కలుస్తున్నాయి. రేవా నది అనగా నర్మదా నది తీరంలో తపస్సు, గంగా నది తీరంలో మరణం, కురుక్షేత్రంలో దానం పుణ్యప్రదాలు కాగా గోదావరి నదీమ తల్లి వల్ల 3 వరాలు ప్రాప్తిస్తాయి. కనుక 7 స్థలాలకు వెళ్ళి స్నానాలు ఆచరించి రావడాన్ని సప్త గోదావరుల సాగర సంగమ యాత్ర లేదా సప్తసాగర యాత్ర అంటారు. సంతానం తదితర కోరికలు ఈడేరడానికి సప్తసాగర యాత్ర చేయడం సంప్రదాయ సిద్ధంగా వస్తున్నది.
సప్తసాగర యాత్ర పుష్య బహుళ అమావాస్య నాడు చొల్లంగి స్నానంతో ప్రారంభం అవుతుంది. 7 తావులు చూసుకొని ప్రాయకంగా మాఘశుక్ల ఏకాదశి నాటికి వశిష్ఠాసాగర సంగమ స్థానమైన అంతర్వేది చేరతారు. ఆ దినం అక్కడ గొప్ప తీర్థం. ఆ ఏకాదశినే ఆ ప్రాంతంలో అంతర్వేది ఏకాదశి అని పిలవడం పరిపాటి. ఇలా సప్తసాగర యాత్రకు ఆది తుది దినాలు పర్వదినాలుగా పరిగణింపబడతాయి. చొల్లంగి అమావాస్య అనే పేరు రావడానికి మహత్తు గల చొల్లంగికి ప్రసిద్ధి తుల్యభాగ వల్ల కలుగుతున్నది. మహోదయ నామాలభ్యయోగ పుణ్యకాల అమావాస్య సోమవాసర వ్రతమతః పద్మయోగ పుణ్యకాల అని పేర్కొనబడింది. రవి శ్రవణ వ్యతిపాతము ఈనాడు జరిగితే అది మహోదయ యోగము, పద్మయోగ పుణ్యకాలము కలుగుతుంది. పుష్యకృష్ణ అమావాస్య ప్రస్తుతం మంగళవారం వస్తున్నందున మహోదయ పర్వకాలంగా పుణ్యప్రదమైనందున సమస్త దోష నివారణకై నదీ స్నానం, పితృతర్పణం, పిండ ప్రదానం, శివాలయ అంతర్భాగమైన రావి చెట్టు ప్రదక్షిణలు, శివారాధన చేయాలని, తద్వారా సకల జాతక దోషాలు తొలగించుకోవాలని శాస్త్రవచనాలు. పుష్య బహుళ అమావాస్య అయిన ఈరోజు సింహాచలం కొండ దిగువ భాగంలోని అడవివరంలో గల ఉద్యానవనం, పుష్కరిణి ప్రాంతాల్లో సింహాచల అప్పన్నకు ప్రత్యేక పూజలతో పాటు తెప్ప తిరునాళ్ళు వేడుకలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. నాగోబా జాతర గురించి తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే అమావాస్య రోజున గిరిజనులు నాగోబా జాతరను ఎంతో సంబరంగా జరుపుకుంటారు. ఈరోజు వారి ఆరాధ్య దైవమైన నాగోబా పురువిప్పి నాట్యం చేస్తాడని వారి నమ్మకం. నాగోబా దేవాలయం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవల్లి మండలంలోని కెస్లాపూర్ గ్రామంలో ఉంది. మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి లక్షలాది మంది గిరిజనులు ఈ గ్రామానికి చేరుకొని నాగోబా జాతరలో పాల్గొంటారు. ఈ జాతరకు ఎన్నో వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ జాతరకు 16 రోజుల ముందు అంటే పుష్యమాస పౌర్ణమికి ఒకరోజు ముందు కొంతమంది గిరిజనులు పవిత్ర నాగోబా ఆలయం నుంచి కలశం తీసుకుని గోదావరి జలం తేవటానికి కాలినడకన బయలుదేరి వెళ్తారు. కేస్లాపూర్కు సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న జన్నారం మండలం కలమడుగుకు వరకు వచ్చి వెళ్ళి గోదావరి జలం తీసుకువస్తారు. ఇక్కడ గిరిజనుల పూర్వులు స్నానం చేస్తుండగా నాగదేవత దర్శనమిచ్చాడనే నమ్మకంతో అక్కడి జలాన్ని పవిత్రంగా గిరిజనులు భావిస్తుంటారు. ఇక్కడ సేకరించిన జలంతో నిండిన కలశాన్ని 40 కిలోమీటర్ల దూరంలో పూసినగూడ గ్రామానికి లేదా ప్రధాన పూజారి ఉండే నార్నూరు మండల గుంజాల గ్రామానికి తెచ్చి అక్కడ ఒకరోజు ఉన్న తరువాత కేస్లాపూర్కు 8 కిలోమీటర్ల దూరంలోని ఇంద్రవెల్లిలో ఆగి వెలసిన ఇంద్రాదేవిని సామూహికంగా పూజలు జరుపుతారు. అక్కడి నుంచి బయలుదేరి కేస్లాపూర్ చేరి ఆలయానికి కొద్ది దూరంలో ఉన్న మర్రి చెట్టు కింద 4 రాత్రులు ఒక పాకలో 3 రాత్రులు సామూహిక పూజలు జరిపి కేస్లాపూర్ మందిరానికి వాయిద్యాలతో ఊరేగిస్తూ తెచ్చి ఆలయం వద్ద ఉన్న మర్రి చెట్టుపై పవిత్ర జల కలశం భద్రపరిచి 10 కిలోమీటర్ల దూరంలోని సిరికొండ చేరుకుంటారు. పుష్య అమావాస్య రోజున కలశం ఉంచిన మర్రి చెట్టు దగ్గర పుట్టను తయారు చేసి ఆలయం పక్కన ఉన్న పూజా మందిరం మట్టితో అలికి అమావాస్య అర్ధరాత్రి కలశంలో ఉన్న జలంతో ఆలయంలో ఉన్న నాగదేవతను అభిషేకిస్తారు. గిరిజన తెగకు చెందిన మెస్రిం వంశస్థులు దేశంలో ఏ మారుమూల ఉన్నా తప్పనిసరిగా ఈ జాతరకు హాజరై నాగదేవతను పూజిస్తుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.